అందరికీ నమస్కారం అండి. Inti Bhojananiki స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో కేవలం పాలతోటి తయారు చేసుకునేటటువంటి ఒక స్వీట్ రెసిపీని చూపిస్తున్నాను. నేను ఇక్కడ రెండు లీటర్ల క్రీమ్ పాలని తీసుకున్నాను. అంటే చిక్కటి పాలని రెండు లీటర్లు ఒక గిన్నెలోకి తీసుకొని పొయ్యి మీద పెట్టుకొని పొంగు రానించుకున్నానండి. ఆ తర్వాత పొయ్యిని సన్నని సెగ మీద పెట్టుకోవాలి. అలాగే పాల మీద వచ్చేటటువంటి మీగడనంతా కూడా గరిటెతోటి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. అంటే గిన్నె అంచుల వెంబడి అంటుకున్నటువంటి పాల మీగడని గరిటెతో తీసి మళ్ళీ పాలల్లోకి కలుపుకొని పాలు బాగా మరిగేలాగా చూసుకోవాలండి. ఇలా పాలు త్వరగా మరుగు రావటం కోసము నేను ఒక చిన్న టిప్ చెప్తున్నాను. పాలని సిమ్ టు హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు మూడు సార్లు పొంగు రానిచ్చినట్లయితే మనకి దాని మీద మీగడ అనేది తొందరగా ఏర్పడుతూ ఉంటుంది. మనం గరిటెతోటి కలియబెట్టేసేసుకుంటే పాలు అనేవి చిక్కపడిపోతూ ఉంటాయి. ఇలా పాలు రెండు మూడు పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా వెనిగర్ని వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర వెనిగర్ లేకపోతే ఒక చెక్క లేదా ఒక ఫుల్ నిమ్మకాయని చక్కగా రసం తీసేసి వడకట్టేసేసి ఈ పాలల్లో కలుపుకోండి. తర్వాత గరిటెతోటి ఈ విధంగా కలిపినట్లయితే మనకి సన్నగా విరుగుడు అనేది వస్తుంది. ఆ తర్వాత పావు కప్పు అంటే వంద గ్రాముల వరకు కూడా బెల్లాన్ని తీసుకొని చక్కగా తురిమేసేసి పాలల్లో కలుపుకోవాలి. స్టవ్ని సన్నని సెగ మీదే పెట్టుకోవాలి. ఈ విధంగా బెల్లాన్ని మొత్తం కూడా కరిగించుకోవాలి. ఈ కలాకండ్ స్వీట్కి తీపి అనేది ఎక్కువగా అవసరం పడదండి. మనం పాలలోని వెన్న రుచితోనే ఈ స్వీట్ అనేది చాలా రుచిగా ఉంటుందండి. మరి ఈ విధంగా బెల్లం కరుగుతున్నప్పుడు పాలలోని విరుగుడంతా కూడా ఒకటికి చేరుతూ ఉంటుంది. అలాంటప్పుడు గరిటెతోటి తీసి మొత్తాన్ని కలియబెట్టుకుంటూ ఉండాలి. ఇలాగా పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఈ పాలని మొత్తాన్ని కూడా మరిగించుకోవాలి. అప్పుడు మనకి సగం కంటే తక్కువ క్వాంటిటీకి పాలన్నీ కూడా చక్కగా మరిగిపోయి ఇలా కనిపిస్తుంది. అంటే పాలంతా కూడా మంచి ముదురు రంగులోకి వచ్చేస్తాయి. అలాగే దగ్గర పడిపోయి చిక్కబడిపోతుంది. ఈ స్టేజీలో మనము మంచి వాసన కోసము కొంచెం యాలకుల పొడిని వేసేసుకొని కలుపుకోవాలి. ఇది ఈ విధంగా ఉడుకు పట్టుతున్నప్పుడు దీంట్లోకి కొంచెం నేతిని కూడా వేసుకొని కలియబెట్టేసేసుకొని స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఎక్కువ శ్రమ పడకుండానే మనకి చాలా రుచికరమైనటువంటి కలాకండ్ అనేది తయారైపోతుందండి. అయితే దీన్ని మంచి షేప్లో కట్ చేసుకోవటం కోసము దీన్ని ఒక మౌల్డ్లోకి వేసుకోవాలి. చూడండి, ఈ మాత్రం దగ్గర పడినప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక మౌల్డ్కి కొంచెం నేతిని అప్లై చేసేసుకొని ఆ తర్వాత దీంట్లోకి ఈ కలాకండ్ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకునేటప్పుడు ఇది కొంచెం లూజ్గా కనిపిస్తుంది. అయితే ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనకి గట్టిపడుతుంది. ఈ విధంగా పై వైపున అంతా కూడా చదునుగా చేసేసుకొని కనీసము ఒక గంట సేపు పక్కన పెట్టేసేసుకోవాలి. లేదా మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు.
ఆ తర్వాత మీకు నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసేసుకొని తర్వాత డిమోల్డింగ్ చేసుకోవటానికి దీని మీద ఒక ప్లేట్ని పెట్టేసేసి రివర్స్ చేసినట్లయితే మనకి చక్కగా ప్లేట్లోకి వచ్చేస్తాయి. ఆ తర్వాత జీడిపప్పులు లేదా బాదంతో చక్కగా గార్నిషింగ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం టైం పడుతుంది. మరి వీడియో చూసారు కదా, మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ Kalaakand రెసిపీని ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరి ఇలాంటి రెసిపీస్ని ఈజీగా చేసుకోవటం కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.